Hi, hello, welcome to ManjuNaga vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. నిన్న ఈవినింగ్ అయితే నేనైతే గోబీ Veg మంచూరియా చేశానండి. నేను మార్నింగే ఇలాగా క్యాబేజు, క్యారెట్ తురిమేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది మనం మార్నింగే ఇలా తురిమేసి పెట్టుకొని బాయిల్ చేసేసుకొని ఇంకా ఫ్రై కూడా చేసేసుకొని మార్నింగే చేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ ఎవరైనా గెస్టులు కానీ మన రిలేటివ్స్ కానీ ఎవరైనా వస్తున్నారని తెలిస్తే కనుక మనం ఈ ప్రాసెస్ అంతా మార్నింగే చేసేసుకుంటే ఈవినింగ్ ఒక 5 మినిట్స్లో అయితే గోబీ మంచూరియా ఈజీగా ప్రిపేర్ చేసేయొచ్చండి. ఇంక ఈవినింగ్ అయిన తర్వాత నేనైతే అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, సరిపడా ఉప్పు వేసుకున్నాను, తర్వాత కొంచెం కారం అయితే వేసుకున్నానండి. ఇంక ఇందులో కావాల్సింది ఏంటంటే మనకి మైదా అండ్ కార్న్ఫ్లోర్ పౌడర్ అయితే కావాలండి. రెండు ఈక్వల్గా వేసుకోవాలి. నేను రెండుని మైదా 5 స్పూన్స్ వేసుకుంటే కనుక కార్న్ఫ్లోర్ కూడా 5 స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ వేసుకోవసరం లేదండి, ఎందుకంటే మన క్యాబేజ్లోనే బోలంత వాటర్ అయితే వస్తుంది కదా. ఇంకా వాటర్ ఎప్పుడు వేయకూడదు గోబీ మంచూరియా చేసినప్పుడు అయితే. ఇంక ఇవన్నీ అయితే బాగా కలుపుకుంటామండి. ఇదైతే కొంచెం పెద్ద ప్రాసెస్, ఇదంతా ఇలా సన్నగా గీరుకోవడమే మనకి చాలా టైం పడుతుంది అనమాట. కానీ తినడం అయితే కనుక వేడివేడిగా 5 మినిట్స్లో అయితే తినేయొచ్చు అనమాట. అంటే వేడిగా ఉన్నప్పుడు తింటేనే కదా దీని టేస్ట్. ఇంక ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అన్నీ కూడాను చిన్న చిన్న మనకి ఏ సైజు బాల్స్ కావాలో ఆ సైజు బాల్స్ చేసుకోవాలి. కొంచెం చిన్నవిగానే చేసుకుంటే మనకు బాగుంటుంది. ఇంకా అందులో వచ్చిన ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనమైతే బాగా పిండేయాలండి. వాటర్ ఉండి అలా ఉంటే కనుక బాల్స్ ఏంటంటే మనము నూనెలో వేసిన కానీ ఇలా విడుచుకుపోతాయి అన్నమాట. చూసారా, ఇదంతా వాటర్ అలా ఎక్సెస్ గట్టిగా పిండినప్పుడైతే నాకు వచ్చిన వాటర్ అనమాట అది. ఇంక ఇందులోకి అయితే సన్నగా వెల్లుల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఆనియన్స్, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. ఫస్ట్గా అయితే ముందుగా అయితే నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, తర్వాత ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్ వేసుకొని అది ఒక 50% ఫ్రై అయితే చాలండి. మరి డీప్ ఫ్రై అయితే అవసరం లేదు దీనికి. ఇంక ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం నేను సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను వీటికి. తర్వాత కొంచెము రెడ్ చిల్లీ వేసుకున్నాను నేను, ఎందుకంటే గ్రీన్ చిల్లీ ఎక్కువగా వేయలేదు, పిల్లలు తింటారు కదా మళ్ళీ కారం అంటారని. కొంచెం గ్రీన్ చిల్లీ, తర్వాత సోయా సాస్, తర్వాత టమాటో సాస్ అయితే వేసుకున్నానండి. ఆ మూడు బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంక నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆ బాల్స్ని అయితే వేసేసుకుంటామన్నమాట. అంతే ఇంకా ప్రాసెస్. మనం ముందుగానే ఈ బాల్స్ చేసుకోవడము, ఈ తురుముకోవడం అంతా మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ ఈ ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, బాల్స్ అయితే నేను ఆ సైజులో చేసుకున్నాను. ఇంకా బాల్స్ అన్నీ వేసేసుకుంటామన్నమాట. తర్వాత ఇందులోకి అయితే మనకైతే ముందుగా కొంచెము కార్న్ఫ్లోర్ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని కొంచెం
కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా అది వేసేసుకుంటే మనకి జ్యూసీ జ్యూసీ గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే వచ్చిందో. పిల్లలకు కూడా బాగా నచ్చిందండి. ఈసారి చాలా బాగా వచ్చింది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.